Hello friends, welcome back to our channel. Friends, మీ అందరికీ కూడా మంచి గుడ్ న్యూస్ ఏంటంటే, విద్యాశాఖ నుంచి ఎలాంటి ఎగ్జామినేషన్ అనేది లేకుండా డైరెక్ట్గా మీకు ఇంటర్వ్యూ చేసి జాబ్ ఇచ్చే విధంగా అర్జెంట్ రిక్వైర్మెంట్ కింద ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. కేవలం టెన్త్ పాస్ అయిన సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. దాంతోపాటు తెలుగు లోకల్ లాంగ్వేజ్ అనేది రావాలి. మేల్ అండ్ ఫీమేల్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు, అందరూ కూడా ఎలిజిబులే. మన సొంత రాష్ట్రంలోనే జాబ్ చేసుకోవచ్చు. ఎటువంటి అప్లికేషన్ ఫీజు కూడా లేదు. కాబట్టి లాస్ట్ వరకు వీడియో చూసి వెంటనే ఆన్లైన్లో అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను మీకు ఈ క్లియర్గా ఈ వీడియోలో అయితే ప్రొవైడ్ చేస్తాను. కాబట్టి ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి క్వాలిఫికేషన్స్ ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, ముందుగా మన వీడియోని లైక్ చేయండి, మరెన్నో జాబ్ అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ యొక్క జాబ్ నోటిఫికేషన్కి మీరు ఎలా అప్లై చేసుకోవాలంటే, ఇక్కడ మనకి నోటిఫికేషన్లోనే అప్లికేషన్ ఫామ్ అయితే ఇచ్చారు. ఈ యొక్క ఫామ్ అయితే మనం ప్రింట్అవుట్ చేసుకోవాలి. మీ దగ్గరలో ఉన్న నెట్ సెంటర్కి వెళ్ళి ఈ యొక్క ఫామ్ని ప్రింట్ చేసుకోండి. ఈ ఫామ్ లింక్ అనేది నేను కమెంట్ సెక్షన్లో పెడతాను. నోటిఫికేషన్ లింక్లోనే ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది ఉంటుంది. వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవాలి. ప్రింట్ తీసుకున్న తర్వాత ఈ ఫామ్ అనేది కంప్లీట్గా మీ డీటెయిల్స్తో ఫిల్ చేసేసి, ఈ ఫిల్ చేసిన ఫామ్ని స్కాన్ చేసి మెయిల్కి అయితే పెట్ట పంపించాల్సి ఉంటుంది. పోస్ట్ ఆఫీస్లో స్పీడ్ పోస్ట్ పని లేదు కాబట్టి డైరెక్ట్గా స్కాన్ చేసి మెయిల్కి అయితే పంపిస్తే సరిపోతుంది. ఎలాంటి ఫీజు కూడా లేదు, అందరూ కూడా ఫ్రీగా అయితే అప్లై చేసుకోవచ్చు. ఆ ఫామ్లో కూడా జస్ట్ బేసిక్ డీటెయిల్స్ మాత్రమే అడిగారు కాబట్టి ఈజీగా ప్రాసెస్ అనేది అయిపోతుంది. ఫ్రెండ్స్, ఈ పోస్టులకు సంబంధించి శాలరీ చూసుకున్నట్టయితే ఇందులో మనకి అటెండర్ ఉద్యోగాలు అయితే ఉన్నాయి, అంటే హెల్పర్ అని పిలుస్తాము. ఈ యొక్క హెల్పర్ పోస్టులకు సంబంధించి ట్వంటీ థౌజండ్ శాలరీ అనేది పే చేస్తున్నారు. అదే విధ అదేవిధంగా మిగతా ఉద్యోగాలకి సంబంధించి operating assistant and lab assistant పోస్టులకి ట్వంటీ ఫైవ్ థౌజండ్ శాలరీ అనేది పే చేస్తున్నారు. ఈ విధంగా శాలరీ డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేశారు. దాంతోపాటు హౌస్ రెంట్ అలోవెన్సెస్ కూడా ఇస్తున్నారు. అకామిడేషన్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. హాస్టల్ అండ్ మెస్ ఫెసిలిటీస్ అనేవి కూడా వాళ్ళే మీకు ప్రొవైడ్ చేస్తారు అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా అయితే డీటెయిల్స్లో ఇచ్చారు. ఆపరేటింగ్ అసిస్టెంట్ పోస్టులకు మాత్రం కొంచెం కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉండాలి. లైక్ ఎంఎస్ వర్డ్ లేదా ఎక్సెల్ లాంటివి కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఉండాలి. ఈ జాబ్స్ వల్ల మనకి అన్నీ కూడా చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి.
మీరు ఫిల్ చేసిన ఫామ్ని స్కాన్ చేసి మెయిల్కి పంపాలి అని ఇందాక చెప్పాను కదా. ఆ మెయిల్ ఏ మెయిల్కి పంపాలంటే ఇక్కడ మెన్షన్ చేసారు చూసారా, P A T R I at the rate N I T W dot A C dot in అనే మెయిల్కి మీరు మీరు ఫిల్ చేసిన అప్లికేషన్ అయితే స్కాన్ చేసి ఈ యొక్క మెయిల్కి అయితే పంపించాల్సి ఉంటుంది. ఎలాంటి అప్లికేషన్ ఫీజు కూడా లేదు, అందరూ కూడా ఫ్రీగా అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. మనకి లాస్ట్ డేట్ వచ్చేసి second October eleven fifty nine P M వరకు అయితే ఛాన్స్ అనేది ఉంది. ఫాస్ట్గా అప్లై చేసుకోండి, చాలా తక్కువ టైం అయితే ఇచ్చారు. అర్జెంట్ రిక్వైర్మెంట్ వల్ల సడన్గా నోటిఫికేషన్ రిలీజ్ చేశారు కాబట్టి అక్టోబర్ సెకండ్ లోపు మీరు మెయిల్కి పంపించాల్సి ఉంటుంది. అందరూ కూడా అప్లై చేసుకోండి. ఎంత వీలైతే అంత మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి, అందరికీ కూడా యూజ్ అవుతుంది. ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ డీటెయిల్స్లోకి వచ్చినట్టయితే ఆఫీస్ హెల్పర్కి సంబంధించి అంటే అటెండర్ ఉద్యోగాలకి ఈ యొక్క పోస్టులకి కేవలం మీరు టెన్త్ పాస్ అయినట్టయితే సరిపోతుంది. ఎలాంటి ఐటీఐ సర్టిఫికేట్ కూడా అవసరం లేదు. జస్ట్ టెన్త్ పాస్ అయితే చాలు, మీరు ఈ పోస్టులకైతే అప్లై చేసుకోవచ్చు. అలాగే మనకి ల్యాబ్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి ఏదైతే జాబ్స్ ఉన్నాయో వీటికి వచ్చేసి బీఎస్సీ లేదా three years diploma engineering technology చేసిన వాళ్ళు ఏ విభాగంలో మీరు చేసినా కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే మీరు ఏ విభాగంలో బీఎస్సీ డిగ్రీ చేసినా లేదా ఏ విభాగంలో డిప్లొమా చేసినా కూడా ఎలిజిబులే. ఇక్కడ కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తున్నారు. అలాగే మనకి ఆపరేటింగ్ అసిస్టెంట్ జాబ్స్ కూడా ఉన్నాయి. ఈ యొక్క పోస్టులకి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే bachelor's degree in commerce, computer applications engineering, science and technology, business అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి విభాగంలో మీకు క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. అండ్ దాంతోపాటు మీకు ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. ఆపరేటింగ్ అసిస్టెంట్ పోస్టులకి మాత్రమే ఎక్స్పీరియన్స్ అడిగాడు, మిగతా పోస్టులకి అయితే ఎక్స్పీరియన్స్ అనేది ఏమీ అవసరం లేదు. ఫ్రెషర్స్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అదేవిధంగా తెలంగాణ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఇక్కడ లాస్ట్ నుంచి థర్డ్ పాయింట్ చూసుకున్నట్టయితే short listed candidates will have to attend an interview online లేదా ఆఫ్లైన్. ఇంటర్వ్యూ జరుగుతుంది. షార్ట్ లిస్ట్ అయినట్టు మీకు ఎలా తెలుస్తుందంటే మీకు ఈమెయిల్ లేదా ఫోన్ నెంబర్ కాల్ ద్వారా మీకు ఇంటిమేట్ అయితే చేస్తారు. కాల్ చేసి మీకు ఇంటర్వ్యూ యొక్క డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసి ఇంటర్వ్యూ అనేది మీకు కండక్ట్ చేస్తారు. ఎలాంటి ఫీజు కూడా లేదు కాబట్టి అందరూ కూడా అప్లై చేసుకోవడానికి ప్రయత్నించండి. మనకి లాస్ట్ డేట్ వచ్చేసి సెకండ్ అక్టోబర్ కాబట్టి ఎంతమంది ఫ్రెండ్స్కి వీలైతే అంతమందికి అయితే షేర్ చేయండి, అందరూ కూడా అప్లై చేసుకుంటారు. ఈ యొక్క నోటిఫికేషన్ లింక్ అనేది నేను కమెంట్ సెక్షన్లో పెడతాను. క్వాలిఫికేషన్స్ ఉంటే వెంటనే అప్లై చేసుకోండి.